మనం ఆ, ఇక్కడ నెల్లూరులో కేఆర్సీ సెంటర్ దగ్గర ఆ, ఒక రోడ్ సేఫ్టీ అవేర్నెస్ డ్రైవ్ కోసమని ఇక్కడ వచ్చున్నాము. ఆ, ఈరోజు మనం టూ హండ్రెడ్ సైలెన్సర్స్ అనేవి which are causing noise pollution, వాటిని రోడ్ రోలర్ ద్వారా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. Worth more than five lakhs అవి డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఆ, ఇవన్నీ మనకి వి- వివిధ కేసుల్లో వచ్చిన ప్రాపర్టీ అది. సో ఇంపార్టెంట్గా చెప్పుకోదలసింది ఏంటంటే, టూ వీలర్స్ మీద ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ మనం ఆ, చాలా హై డెత్ రేట్ చూస్తున్నాము. సో ఇది యూత్కి మెయిన్గా అండ్ వాళ్ళ పేరెంట్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మెసేజ్ మేము సెండ్ చేయాలనుకుంటున్నాము that road safety అనేది అవేర్ తెలుసుకొని, ట్రాఫిక్ రూల్స్ పాటించి, ఎటువంటి ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా, నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేయకుండా, ఒక లేన్ డిసిప్లిన్ పాటిస్తూ, హెల్మెట్ వేసుకొని రోడ్ మీద ప్రయాణం చేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఎందుకంటే మనకి నెల్లూరు డిస్ట్రిక్ట్లో హైవేస్ కూడా almost five hundred kilometers of highway ఉంది. మొత్తం అన్ని ఇంటర్నల్ రోడ్స్ అంతా కలిపి మనకి ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ దాకా ఉంది. సో ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దాకా. సో అది ఆ, అందులో మనం ఎక్కువ డెత్స్ అనేది టూ వీలర్స్లోనే చూస్తున్నాము. ఆ, మేము చాలా అనాలిసిస్ చేసాము, స్టడీ చేసాము. చేసి we have మేము డిసైడ్ చేసుకున్నాము, చాలా అవేర్నెస్ క్రియేట్ చేయాల్సింది ఉంది. ప్రజలు సెల్ఫ్ కంట్రోల్తో, సెల్ఫ్ అవేర్నెస్తో రోడ్ల మీదకి రావాలి అండ్ ఆల్ ట్రాఫిక్ రూల్స్ అనేవి పాటించాలి. ఎన్ఫోర్స్మెంట్ అనేది మనం చేస్తాము. డ్రంక్ డ్రైవింగ్ చేయకుండా చే ఉండాలి అండ్ ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు అనేది, ఇవన్నీ మనం ఎంవీ యాక్ట్ ప్రొవిజన్స్ కింద ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము. But before all of that, మనం వాళ్ళకి, మన ప్రజలకి అవేర్నెస్ అనేది ఉండాలి. వాళ్ళకి ఈ ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన ఉండి వాళ్ళు దాని ప్రకారంగా నడుచుకోవాలి అనేది మా ఆశయం. సో మేము రిక్వెస్ట్ చేస్తున్నాము నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడాను that road safety అనేది పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ అన్నీ పాటించాలి. అండ్ మనం జిల్లాలో ట్రాఫిక్లో అండ్ రోడ్ యాక్సిడెంట్స్ మూలంగా జరిగే డెత్స్ అన్ని అండ్ లాస్ ఆఫ్ లైఫ్స్ కానీ, లాస్ ఆఫ్ ప్రాపర్టీ కానీ, ఆర్ ఇంజరీస్ కానీ, ఇవన్నీ మనం తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలుసు, ఒక మనిషి పోతే ఆర్ మనిషికి ఏమైనా బాడీ పార్ట్స్ దెబ్బతింటే మొత్తం ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. సో మనం ఆ, ఇది మన సొసైటల్ రెస్పాన్సిబిలిటీగా మనం అందరం తీసుకొని ఈ మెసేజ్ అందరికీ పంపించాలని మన మీడియా మిత్రుల ద్వారా నేను ప్రార్థిస్తున్నాను. Thank you.